మీరు వినే ఉంటారు చాలాసార్లు, నేషనల్ హైవేకి 4 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన లేఅవుట్, గజం 10,000, 15,000 ఇలాంటి వార్తలు మీరు చాలాసార్లు వినే ఉంటారు, చూసే ఉంటారు. కానీ నేను మీకు విజయనగరం rtc కాంప్లెక్స్కు కేవలం 4 కిలోమీటర్ల దూరంలో అతి తక్కువ ధరలో ఈరోజు ప్లాట్ చూపించబోతున్నాను. గజం కేవలం 4700 మాత్రమే. పదండి, ఆ ప్లాట్ చూడడానికి వెళ్ళిపోదాం. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. వెళ్ళే ముందు మీకు చిన్న రిక్వెస్ట్. మా వీడియోలను చాలామంది చూస్తున్నారు, కానీ లైక్లు మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి. మీరు మా వీడియోను లైక్ చేసినట్లయితే మా వీడియో ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి చాలామందికి ఉపయోగపడవచ్చు. ఈ ఏరియాను, ఈ జంక్షన్ను R&B junction మరియు రైతు బజార్ జంక్షన్ ఏరియా అంటారు. ఇది rtc కాంప్లెక్స్కు కేవలం 1 కిలోమీటర్ కంటే తక్కువ దూరంలో ఉంది. అలాగే నేను ఇప్పుడు మీకు చూపించబోయే ప్రాపర్టీ కూడా ఈ ఏరియా నుండి కేవలం 2.5 కిలోమీటర్ కంటే తక్కువ దూరంలో ఉంది. ఈ ఏరియా విజయనగరంలోని చాలా మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఇది ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియా అని చెప్పవచ్చు. ఈ ఏరియాను ఉడా కాలనీ అంటారు. ఈ ఉడా కాలనీ అన్నది చాలా పెద్దది విజయనగరంలోని. ఈ ఉడా కాలనీ విజయనగరం rtc కాంప్లెక్స్ నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అలాగే ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లాటు ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల కంటే తక్కువ, అంటే 1.5 కిలోమీటరు, ఆ 2 కిలోమీటర్ కంటే తక్కువ ఉంటుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇప్పుడు మనం లేఅవుట్ గురించి, ప్రాపర్టీ గురించి, ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం లేఅవుట్కి వచ్చేసాం. ఈ లేఅవుట్ అనేది పూర్తి రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకొని ఉన్నది. అంటే rtc కాంప్లెక్స్ నుండి ఈ లేఅవుట్ వచ్చినంత వరకు పూర్తిగా జంక్షన్లు, మరి మంచి పెద్ద పెద్ద జంక్షన్లు ఉన్నాయి. పూర్తిగా రెసిడెన్షియల్ ఏరియా ఉంది. ఈ లేఅవుట్ పూర్తిగా రెసిడెన్షియల్ ఏరియాకు ఆనుకొని ఉంది. ఇప్పుడు మనం ప్లాట్ గురించి, అంటే ఈ స్థలం గురించి మాట్లాడుకుందాం. ఇది 188 గజాల ప్లాటు, 188 గజాల స్థలం అన్నమాట. 36 వెడల్పు వస్తుంది, 47 అడుగులు పొడవు వస్తుందన్నమాట. ఇది నార్త్ ఫేసింగ్ ప్లాట్. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు rtc కాంప్లెక్స్ నుంచి ఏ ఏరియా అయినా, ఏ ఇల్లు అయినా సరే ఎంతో కొంత దూరం ఉంటుంది. నేను ఇప్పుడు చూపించిన ప్లాటు rtc కాంప్లెక్స్ నుంచి 4 కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలో ఉంది. నేనేం చెప్తానంటే ఇదే rtc కాంప్లెక్స్ నుండి ఎనీ ఏరియా, ఏ ఏరియా తీసుకున్నా సరే చుట్టుపక్కలలోని 4 కిలోమీటర్ల రేంజ్లోని అక్కడ ప్రాపర్టీ యొక్క ధరలు ఎలా ఉన్నాయో కంపారిజన్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ ప్లాట్ యొక్క ధరను కంపేర్ చేసుకోండి. ఈ ప్లాటును మీరు తీసుకున్నట్టయితే మీకు ఎంత ఉపయోగం ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
చివరిగా మనం కొన్ని ముఖ్యమైన విషయాలను మాట్లాడుకుందాం. ఇప్పుడు విజయనగరం rtc కాంప్లెక్స్ నుండి కేవలం 4 కిలోమీటర్ల దూరం, కంప్లీట్గా ఒక రెసిడెన్షియల్ ఏరియాకు ఆనుకొని ఉన్న లేఅవుటు. రేటు చాలా తక్కువ. ఈ ప్రైస్లో ఎక్కడ ఇలాంటి ప్లాట్ కానీ, ఈ లేఅవుట్లో ఇలాంటి మరో ప్లాట్ కానీ లభ్యం కాదు. సో మరి ఈ ప్లాటు తీసుకోవడం లాభమా నష్టమా అన్నది మీరే ఆలోచించుకోండి. ఈ ప్లాట్ కనుక మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కు కాల్ చేయండి, మేము ప్లాట్ను చూపిస్తాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను షేర్ కూడా చేయండి. మీరు షేర్ చేసినట్లయితే ఎవరైతే ప్రాపర్టీ కోసం తక్కువ ప్రైస్లో మంచి ప్రాపర్టీ కొందామని చూస్తున్నారో వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే మాకు కూడా ఉపయోగపడుతుంది. మిమ్మల్ని వారు ఇప్పుడు కూడా మర్చిపోరు కూడా. ఈ వీడియోను ఇంతవరకు చూసినందుకు thank you, thank you very much. Me Aslam.